హలో అండి, నమస్తే. Welcome to smileysree channel. First time మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మన ఛానల్లో కొత్తిమీర రైస్ తయారీ విధానాన్ని చూపిస్తున్నానండి. ఏం చేయాలో తెలియనప్పుడు, మన రైస్ మిగిలినప్పుడు చాలా ఈజీగా క్విక్గా చేసుకునే కొత్తిమీర రైస్ తయారీ విధానము చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికైతే నేను ఒకరికి చేస్తున్నాను కాబట్టి హాఫ్ కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసేసుకొని అందులోనే రెండు పచ్చిమిర్చి కారానికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ మిక్సీ పెట్టుకోవాలి. నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి అంతగా సరిగా మిక్స్ అవ్వలేదు అనిపించింది పేస్ట్ లాగా, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ మిక్స్ పెట్టుకు మిక్సీ చేసుకున్నాను. అప్పుడు పేస్ట్ లాగా వస్తుంది అన్నమాట. వాటర్ యాడ్ చేయడం వల్ల చూసారా పేస్ట్ లాగా వచ్చింది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అవుతే రైస్ తినడానికి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అయితే ఒక స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ కప్పు జీడిపప్పులన్నీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలి. దోరగా వేపుకున్న తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేగిన తర్వాత ఇదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకుంటున్నాను. వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత వెల్లుల్లి ముక్కలు కూడా ఒక రెండు మూడు నుంచి నాలుగు వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది రైస్ ఐటమ్స్ ఎప్పుడైనా చేసినప్పుడు. ఇప్పుడైతే ఇవి వేగిన తర్వాత ఇందులోని గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలాగా వేపుకోవాలి. ఎప్పుడైతే ఇలాగా వేగిన తర్వాత ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లోని మనము ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న వండేసుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని తీసేసుకుందాము. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఇంట్లోని రైస్ మిగిలినప్పుడు ఏం చేయాలో తెలియనప్పుడు, కూరగాయలు కూడా లేనప్పుడు ఇలా కొత్తిమీర రైస్ చేసేసి తింటే చాలా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను, కిందకి పైకి బాగా కలిసేలాగా. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ సరిపోతే ఈ స్టేజ్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే సోయా సాస్ ఒక కొంచెం వేస్తున్నానండి టేస్ట్ పోవడానికి కోసం. అలాగే హాఫ్ కప్పు హాఫ్ స్పూను జీలకర్ర పౌడరు, ఒక టేబుల్ స్పూన్ ఏమో ధనియాల పౌడరు వేసుకుంటున్నాను. అలాగే టేస్టింగ్ సాల్ట్ చిన్న చిటికెడు వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలి. సోయా సాస్ ఎక్కువ వేయకండి, తీగ వచ్చేస్తుంది. చాలా చాలా తక్కువ వేసుకోవాలి, మైనర్ క్వాంటిటీ. అలాగే మనం వేపు పెట్టుకున్న జీడిపప్పులు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా ఈజీగా క్విక్గా చేసుకునే కొత్తిమీర రైస్ రెడీ అండి. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.